ಅನ್ಮಕಡಕ್ ಮೀನ್ ಹಾಲ್ ಐತೆ ಅರೆ ಅತ್ತಾ ಗಾಡಿ ಲೇಂ ತ ಗಾಡಿ ಹೋಗತರ ಅನ್ಮಕಡಕ್ ನ ಆ ಕೆಂಪನೆ ನೀನು ಅತ್ತಾ ಅನ್ಮಕಡಕ್ ಕೆಂಪೋತ ಎಲ್ಲಿ ಹೋಗತಾನೆ ಓ ಇಂಕೆ ಅಂದ್ರೆ ಮೈ ದುಡ್ಡು ಫೈಸಲ್ ನೀನ ಕೇ ಪಕ್ಕ ಬಂಡು ಕೊಡಾನಿಕೆ ಫೈಸಲ್ ಆವಶ್ಯ್ರಮ ಹಾನೆ ಇಲ್ಲಿ ಪಕ್ಕ ಬಂಡು ಇಲ್ಲ ಗಾಕ ಪಕ್ಕ ಬಟಿಲ್ಲ ನೇ ನಾಯಿ ಫೈಸಲ್ ನೀನು ನಾಟೋ ಮಾಟಾಡ್ಕ ಹೋಗ್ತ సదేనికి అదో హ్ టబంది ఉదపుత ఎందుకు అవగాహన విదలకు ఫైజల్ ఇచ్చా పితరా అవగాహన వివేనక ఆన్సర్ పట్ పట్ కొస్కోవాల గాని ఏ అమ్మ పడవా ఫైజల్ ఆ ఇదేన కరబజ తినరు ఉండాల రంగ ఏర్చుకుంటా అత్త ఫైజల్ వడ పస్కోవాల రావాలే దీని చే ఫైజల్ వడ కొద్ర రావాల టబో ఏంది లేట్ అయితాల్దే అడను సూతన్ వాస్ మీ అవ్వా పోవే మళ్ళ నన్ను నన్ను బాధ చేస్తా మీరు ఇప్పుడు మీ అమ్మ వచ్చిందా వచ్చి రమ్మన్నదా సరే తోలుతా అన్ననా ఇప్పుడు నువ్వు పోకపోతే నేను బందనావు అవుతా నేను వచ్చి ఇంటికి వచ్చి పిలుస్తా కూడా తోలలేదంటారు నా ముఖం చూస్తేనే అవగాహన అవగాహనదివ్వమంటే వాళ్ళు తారే

ఎందుకు మరి చెప్పుపో నేను రానే అత్తలే అని చెప్పు పంపించలేదు అంటారు కదా పో నువ్వు చెప్పు అమ్మ పిలిచింది పోవే అండి పిలిచింది ఇప్పుడు పిలిచింది పోనాడు ఇదేం కాదడు 아, 아빠가 우리 뭐가 건너 잡아 나이든 놈이야. 아, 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 이 아, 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 이 아, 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 나도. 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 아 ఎక్కడ దొరుకుతాం వీళ్ళ దిగుతలేవా కొత్తూరాజ్ ఆదివరంగా ఇది వరంగా లేనా అవగాహన వేరే ఉన్నా తిరగడానికి రోగ తిరుగుదా మరి మీ బాబాయ్ పిల్లడు ఎవరు వారు ఆ అయితే పిలిస్తే అల్లులు వస్తే అయతె తాగాలో చెప్తారు ఎవరి పిల్లలు మరి వాళ్ళందరూ వచ్చిన అయితే వాళ్ళందరూ కలిసి ఉంటారు ఎవరి ఇంట్లో వాళ్ళే చేసుకుంటారు ఎవరి ఇంట్లో వాళ్ళే ఒక దిక్కు కాదు చేసేది ఆ కుప్పలు కుప్పలు పంచుకొని ఎవరికి కుప్ప వాళ్ళు వేసుకొని ఎవరు అక్కడ అక్కడే అనుకుంటున్నాడు అంత వేసుకొని ఒక్క బాలలో వేసుకున్నా డొలి పెట్టుకున్నాడు ఏ జాలో పడుకో పట్టుకున్నాడు అదంతా వేసుకొని ఒక్క బాల వేసుకుందా అక్కడ లేక నోల్లికాట్టుకోని కొట్టుకుంటుంది ఎత్తుకొని వందలెత్తుకొని పోతున్నాడు నువ్వు నష్టడానికి ఇబ్బంది అవుతుంది ఎత్తుకొని పోతుందా సంక్రాసుకోకపోతున్నాడు సంక్ర వేసుకోకపోతుందా అదే అవగాహన దివ్వరు రానేవాళ్ళు ఇదేంద్రు ఒక ఇదేందో గిట్లా పెడతారు అవగాహన ఇవ్వరు ఎవరన్నా పిలిచినప్పుడు పోవాలి రానేవాళ్ళన్నా మీ అమ్మ పిలిచినప్పుడు పిలిచినప్పుడు పోవాలి కదా పోవా రేపు పోతావా రేపటికు మరి ఇప్పటికైనా తేడు ఉన్నదా ఇప్పుడు పోవచ్చు కదా మరి గానీ గానే అయితే ఇప్పుడు పోవచ్చు కదా సంవత్సరం అప్పుడు కాదే ఇప్పుడు పిలిచినప్పుడు ఇప్పుడు పోరాంటాను రేపు పొద్దుగాల పోతా అంటాను రేపు పొద్దుగాల పోవచ్చు కదా పిలుస్తాను పోవే మీ అమ్మ పిలిచినప్పుడు పోవాలే ఇది ఏం కాతారు ఎవరైనా అమ్మగారింటి పోరాడని ఎవరు చిత్రం అవుతాను 你要要把这弄干嘛？